విద్వాన్ గోపీకృష్ణారెడ్డి గారి కుమారుని యొక్క ప్రథమ వివాహ వార్షికోత్సవ శుభ సందర్భంగా దంపతులను జీవించుచు వారి నాన్నగారైన కృష్ణారెడ్డి గారు చంపకబాల పద్యాన్ని రచించినారు. ఆ చిరంజీవులిద్దరికీ నా తరఫున కూడా ప్రథమ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శుభములనిచ్చునీశ్వరుని చూపులు చల్లగా నెల్లవేలలన్ అభయములన్ను సంగును అప్పరమాత్ముడు కాచు మిమ్ములన్ విభవములన్ను సంగును వీయపు బంధము కాంతులీనుచున్ సొబగులు గూర్చు చేతన యుశోభయునింపును కృష్ణుడెప్పుడు యుశోభయునింపును కృష్ణుడెప్పుడు.